శ్రీమాత్రైన గురు గుడి నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్నాలుగో తారీఖు రాత్రి సుమారుగా తొమ్మిది పది గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగిలిస్తూ ఉంటుంది ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా సౌందర్యంగా మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది అది మగవారి జాతకంలో గురు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా స్త్రీ జాతకం అయినా పురుష జాతకం అయినా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచలించలుగా వెదలడం జరుగుతుంటుంది అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తులు అటు బ్యాంకింగ్లో కానీ అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పటికి కూడా మంచి మేధవి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది వ్యాపారానికి సంబంధించింది విదేశ ప్రయాణానికి సంబంధించింది కమ్యూనికేషన్ సంబంధించింది ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది సరే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు ఎప్పుడు ఈ గురువు మన మృగశిల మూడు నాలుగు నక్షత్రాల్లో సంచరించినప్పుడు దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రాల్లోకి గురువు ప్రవేశిస్తాడు ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉండదు ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ సినిమా పరిశ్రమలో కానీ మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది అయితే రాహు ప్రభావం వలన జాతకుడు కొద్దిగా అనెతికలుగా చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి విదేశ మిత్రులు పరిచయం అవుతారు విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునరుస నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు అంటే ఇంచుమించుగా ఒకటి రెండు మూడు నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వ శుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు ధనకారకుడు అవుతుంటాడు అలాగే సంతాన కారకుడు విజ్ఞాన కారకుడు జ్ఞానకారకుడు సౌభాగ్య కారకుడు ఐశ్వర్యకారకుడు అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి దక్షిణామూర్తి దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం అలాగే గురువు సొంత నక్షత్రం రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది అది ఆ ఆ భావాలను బట్టి ఉంటుంది కొంతమందికి అనుకూలంగా ఉంటుంది కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది అది మనం రాసుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం అలాగే మిథున రాశులు మిగతా రాశులు వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటది అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది అలాగే మళ్ళా ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్ర రాశిలో వారికి వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటారు కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు అంటే గురువు ఎప్పుడు మారుతాడమ్మానికి అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు ఒక మంచి శుభముహూర్తం కుదరాల అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి మరి అటువంటి గురువు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని ప్రభావాన్ని చూపుతున్నాడు మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక మూడు రాశుల మాది కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశి రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్వస్థి కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానం నుంచి పన్నెండవ స్థానంలోకి మారడం జరిగింది ఒక విధంగా వీళ్ళకి గతంతో పోల్చుకుంటే ఇదంత అనుకూలమైనటువంటి స్థానం కాదు కానీ కొంతమంది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి మోక్షాన్ని కోరుకున్న వారికి మరి అనుభవం అయిన వారికి ఇది అనుకూలమైనటువంటి స్థానంగానే భావించవచ్చు అంటే గురువు ఎక్కడన్నా ఏ భావంలోకి వచ్చినా అది చాలా వరకు జాతకుడికి ఒక మంచి అనుభవాన్ని మంచి జ్ఞానాన్ని మంచి పాఠాన్ని నేర్పడం జరుగుతూ ఉంటుంది మరి గురువు పన్నెండో స్థానంలోకి వచ్చారు అయితే పన్నెండవ స్థానంలోకి వచ్చిన ఏ గ్రహమైనా ఆ గ్రహం యొక్క కారకత్వాలు జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ముఖ్యంగా సంతాన విషయాల్లో కన్ఫర్మ్గా కర్కాటక లగ్నం కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు పెళ్ళైన తర్వాత ఏడెనిమిది సంవత్సరాలు అయినా కూడా సంతానం కలగకుండా ఉంటే మరి ఈ సమయంలో మీరు సరైనటువంటి వైద్య విధానం ద్వారా పరీక్షల ద్వారా కంపల్సరిగా సంతానం కలిగే అవకాశం ఉంటుంది దాని తర్వాత విద్య ఆగిపోయి రెండు మూడు సంవత్సరాలు బ్రేక్ ఇచ్చిన తర్వాత కూడా అది కంప్లీట్ అవ్వకుండా ఉంటే ఈ సమయంలో మీరు మరి కొంత శ్రద్ధగా చదవడం వల్ల ఆగిపోయినటువంటి విద్య తిరిగి ప్రారంభమై అది మళ్ళా కంటిన్యూగా పీజీ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ రెండు ముఖ్యంగా జరుగుతాయి దాని తర్వాత ఎవరైతే తమ యొక్క బాధ్యతలన్నీ పూర్తిగా తీరిపోయిన తర్వాత ఏదైనా ఒక ప్రశాంత వాతావరణంలో ఏకాంత జీవితం అనుకున్న వాళ్ళకి ఈ సమయంలో ఏదైనా ఒక ఆశ్రమంలో కానీ ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో కానీ ఏదైనా ఒక గృహం లాంటిది ఏర్పరచుకొని అందులో నివసించడానికి కొంతమందికి అవకాశం ఉంటుంది ఇక విద్యార్థులకి ఇంకా విదేశ విద్య మామూలే అది విదేశ విద్య కానీ హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ జరుగుతుంది ఇంకా పన్నెంట్లో ఉన్నటువంటి గ్రహం ఆరవ భావాన్ని వీక్షిస్తూ ఉంటుంది అంటే ఇక్కడ ముఖ్యంగా శత్రువులు రోగాలు అలాగే బలహీనతలు సాధారణంగా ఒక వ్యక్తికి ఉన్నటువంటి శత్రువులు అంటే ఏదో అప్పించినోడో ఇంకోటో అనుకుంటారు కానీ తనలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులు ఈష అసూయ ద్వేషం వ్యామోహం కోరికలు వీటి నుంచి బయటపడే విధంగా మనకి గురుగ్రహం సహకరించడం జరుగుతూ ఉంటుంది అలాగే ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు ఎంత గొప్ప దీర్ఘకాలిక అబ్బాయినా ఈ సమయంలో తీరడం జరుగుతూ ఉంటుంది ఇది ఒక యాంగిల్ అయితే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాన్ని గురువు యాక్టివేట్ చేయడం జరుగుతుంది అంటే పన్నెండు అన్నది ఖర్చు చతుర్థం అన్నది విద్య ఉద్యోగం అలాగే సొంత గృహం వాహనం మరి వాహనం లాంటిది కొనుక్కోవచ్చు ముఖ్యంగా ఒక గృహం ఒక స్థిర నివాసానికి ఒక సొంత ఇల్లు ఏర్పరచుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ సమయంలో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉన్నది దానికి తగినటువంటి ధనం కూడా సమకూరడం వల్ల కంపల్సరిగా మీకు సొంత గృహం ఒకటి ఏర్పడుతుంది అలాగే కొన్ని నిగూఢంగా ఉన్నటువంటి జీవిత సత్యాలు తెలుసుకుంటారు ఈ సమయంలోనే మీకు ఎవరు ఆత్మీయులు ఎవరు మిమ్మల్ని ఆదుకుంటారు చివరి జీవితంలో ఎవరు మిమ్మల్ని చేరదీసి మీకు కొంత ఆహారాన్ని అందజేస్తారు అన్న విషయాన్ని ఇప్పుడు ఈ సమయంలో మీరు తెలుసుకుంటారు దానిని బట్టి మీ నిర్ణయం తీసుకొని ఇది మోక్షానికి దారి తీస్తుంటుంది కాబట్టి మరి మీ యొక్క చివరి జీవితం ఏ విధంగా గడపపోతుంది అన్నది కూడా ఈ సమయంలో మీకు అర్థం అవడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా వెయ్యిలో ఉన్నటువంటి గురు భగవానుడు మీ పిల్లల యొక్క శ్రేయస్సు కొరకు ధర్మాన్ని కాపాడటానికో కంపల్సరిగా మీ దగ్గర ఉన్నటువంటి ధనంలో కొంత భాగాన్ని దానం రూపంలో కానీ డొనేషన్ రూపంలో కానీ డైరెక్ట్గా ఇవ్వడం కానీ జరిగే అవకాశం ఉన్నది ఓవరాల్ ఈ యొక్క గురువు యొక్క స్థితి మీరు మీ జీవితంలో గొప్ప గుణపాఠం నేర్చుకోబోతున్నారు స్వస్తి ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు మనం చేసుకున్న దాన్ని బట్టి ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన ఏదైనా గాంగపూరం పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారికి వారిని పూజించడం అంటే పెద్దగా ఏమి పూలు తెచ్చి పూజించక్కర్లేదు వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని విద్య నేర్పిన గురువుని ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి శివుడు అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరీగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసినప్పటినే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి అంటే గోవుకి సేవ చేయాలి ఆ గోశాలు శుభ్రంగా తొట్టడం ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగ్గేలాగా ఒక పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వలన ఇమ్మీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది ఆ విధంగా చేయినా పర్వాలేదు ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి సీకుడితో తుడిసి కల్లాపు జల్లి ఆ దేవాలయాల్లో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు స్వస్తి